ముంబై ఆర్య స్టూడియోలో ఇరవై మంది పిల్లల్ని బంధించి చంపేస్తానంటూ బెదిరించిన రోహిత్ ఆర్య పోలీసుల కాల్పులో చనిపోయాడు. ఒక వెబ్ సిరీస్ ఆడిషన్స్ కోసం పిల్లల్ని రప్పించి కిడ్నాప్ చేయడం తీవ్ర కలకలం రేపింది.
అతను సైకోనో కాదో తెలీదు, ఇరవై మంది పిల్లల్ని బందీలుగా పట్టుకొని భయపెట్టాడు, పేరెంట్స్ ను వణికించాడు. అసలు పిల్లల్ని ఎందుకు బందీలుగా పట్టుకున్నాడో చాలాసేపటి వరకు క్లారిటీ రాలేదు. ఆఖరుకు పిల్లల్ని బంధించిన రోహిత్ ఆర్యాను కాల్చి చంపారు పోలీసులు. మొత్తానికి ముంబైలో ఈ హైడ్రామా అందరినీ కలవరబెట్టింది. కాకపోతే ఇరవై మంది పిల్లల్ని కమాండోలు రక్షించడంతో కథ సుఖాంతమైంది. ముంబైలోని ఆర్యా స్టూడియోలో ఓ వెబ్ సిరీస్ కోసం రెండు రోజుల నుంచి ఆడిషన్స్ జరుగుతున్నాయి. పదిహేనేళ్లలోపు పిల్లల్ని ఆడిషన్స్ కోసం పిలిపించారు. వంద మంది పిల్లల్ని ఆడిషన్స్ కోసం టెస్ట్ చేశాడు రోహిత్ ఆర్యా అనే వ్యక్తి. సడన్ గా ఏమైందో తెలియదు కానీ ఎనభై మంది పిల్లల్ని బయటకు పంపించాడు, ఇరవై మందిని బంధించాడు. ఇదే సమయంలో వీడియో పోస్ట్ చేశాడు. తను కొన్ని ప్రశ్నల్ని సంధిస్తానని వాడికి సమాధానం కావాలన్నాడు రోహిత్. తన ప్రశ్నలకు సమాధానం రాకపోతే పిల్లలతో పాటు తాను సజీవ దహనమవుతానని హెచ్చరించాడు. స్టూడియోను పేల్చేస్తానని బెదిరించాడు. నేను ఆత్మహత్య చేసుకోవడానికి బదులు మరో ప్లాన్ ఆలోచించా. ఈ చిన్నారులందరినీ బంధించా. నేను టెర్రరిస్టును కాదు, నాకు డబ్బులు అక్కర్లేదు, కానీ కొంతమందితో నేను మాట్లాడాలి, వాళ్ళ నుంచి సమాధానాల్ని తెలుసుకోవాలని ఆ వీడియోలో చెప్పాడు రోహిత్. కొన్ని ప్రశ్నలకు సమాధానం కోసమే పిల్లల్ని బంధించానని చెప్పాడు.
मैं रोहित आर्या। सुसाइड करने की जगह मैंने एक प्लान बनाया है और कुछ बच्चों को इधर हॉस्टेज रखा है। मेरे कुछ ज़्यादा डिमांड्स नहीं है, बहुत सिंपल डिमांड्स है, बहुत मॉरल डिमांड्स है, बहुत एथिकल डिमांड्स है। और मेरे कुछ सवाल है, मुझे कुछ लोगों से बात करनी है, उनको सवाल पूछने हैं, उनके जवाब पर अगर मुझे काउंटर क्वेश्चन है तो मुझे काउंटर क्वेश्चन पूछना है, लेकिन मुझे ये जवाब चाहिए, मुझे दूसरा कुछ नहीं चाहिए। ना मैं टेररिस्ट हूँ, ना मेरी बहुत बड़ी पैसों की डिमांड है, कुछ भी पैसों की डिमांड तो है ही नहीं, इमोरल तो बिल्कुल भी नहीं है। सिंपल कॉन्वर्सेशंस करने हैं और जिसके लिए मैं इन बच्चों को हॉस्टेज लिया है। ये मैंने एक प्लान के तहत ही हॉस्टेज लिया है। Let's change four मैं सच में करने वाला था, करने वाला हूँ। अगर जिंदा रहा तो मैं करूँगा, अगर मैं मर गया तो कोई और करेगा, लेकिन होगा ज़रूर।
పిల్లల్ని విడిపించడానికి పోలీసులు కమాండో ఆపరేషన్ చేపట్టారు. బాత్రూమ్ డోర్ నుంచి స్టూడియోలోకి దూసుకెళ్లారు. తప్పించుకునే క్రమంలో పోలీసులపైకి రోహిత్ కాల్పులు జరిపాడు. ఎదురు కాల్పుల్లో తీవ్రంగా గాయపడ్డ రోహిత్ను ఆసుపత్రికి తీసుకెళ్లారు పోలీసులు. అయితే రోహిత్ ఆర్య అప్పటికే చనిపోయినట్టు ప్రకటించారు వైద్యులు. రోహిత్ మానసిక పరిస్థితి బాగాలేదని కొంతమంది చెబుతున్నారు. సంఘటనా స్థలంలో తుపాకీతో పాటు కెమికల్ పౌడర్ను స్వాధీనం చేసుకున్నారు.